తాత, మా నాయనమ్మ, మా తమ్ముడు నలుగురం కలిసి ఇక మా విలేజ్కి దగ్గర కొండమల్లిపల్లి ఉంటుంది. ఇక వచ్చి తీసుకున్నాం. తీసుకొని వెళ్తున్నాం రిటర్న్ బ్యాక్ విలేజ్కి వెళ్తున్నాం. మళ్ళీ మా తాతకు చూపిస్తాను కదా ప్రీవియస్ వీడియోలో. సో ఈయననే మా తాత. నేను చెప్పకముందే ఎన్నిసార్లు చెప్తుండు, ఇక మనం కూడా తిప్పాలి. ఇక తిప్పు ఏది
ए तोड़ी कर रहे तो
మామూలుగా ఉండదు మనతోటి. ఇద్దరం స్పెట్స్ పెట్టుకున్నాం స్టైల్గా ఉండాలని. రేపైనా ఎల్లుండైనా ఇద్దరం పంచ కట్టుకొని తిరుగుతాం, అది కూడా లైవ్ పెడతా. స్పెట్స్
रात है वो वो ना उनका रात
ఐదు పది నిమిషాలకి ఇద్దరం మీసాలు తిప్పుతూనే ఉంటాం, అలవాటు అయిపోయింది ఒకరికొకరు. చెప్తూనే ఉన్నా తిప్పుతూనే ఉన్నాడు మా తాత. ఎండ బాగా కొడుతుంది, ఇక స్పెట్స్ చేసుకున్నాం ఇద్దరం కలిసి కూల్గా ఉండాలని. ఆయన చూస్తూనే ఉన్నాడు ఫోన్ని. పోతున్నాం. ఇప్పుడు మల్లెపల్లి నుంచి మా విలేజ్కి ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో తెచ్చుకున్నాం, చిన్న చిన్న సామాన్లు అన్నీ రావాలని, లేకపోతే బైక్ మీదనే వస్తుండే. ఈరోజు పైగా మేము మదర్స్ డే అని మా నాయనమ్మ అమ్మ ఇంటికాడ ఉంటారు కాబట్టి కేక్ తెచ్చిన వాళ్ళ కోసం. చూపి చూపిస్తాను మీకు కేక్ కూడా. కేక్ చూపెట్టరా. కేక్ కూడా తెచ్చినాం వాళ్ళకి ఈరోజు కట్ చెప్పారు. ఇగో మా నాయనమ్మ. పోతూనే ఉన్నాం ప్రజెంట్. మినిమం ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పడుతుంది విలేజ్కి వెళ్ళడానికి. సో చెప్పా కదా రోజు రోజు అప్డేట్ ఇస్తా అని. కొంచెం మన ఫోన్ లూజ్ అయింది, ముందర గ్రిప్.
నీ మాటే అలలపై నీ పాటే ఎంత గాలిస్తున్నా నువ్వు లేవే.
ప్రతి లైవ్లో కాల్స్ రావడం నాకు కామన్ అయిపోయింది.
ఎట్లుంది స్పెట్స్? హీరో లెక్కున్నావుగా చెప్పు. మిసం చెప్పినాక మన తాత కొంచెం మోల్డ్ ఉంటాడని, మనం యంగ్. సో డిఫరెన్స్ ఇదే, బ్లాక్ వైట్. మనకన్నా ఆయన అందంగా ఉన్నాడు కదా. అరా నీకు ఇస్తలే, నీకు కూడా ఉంది, ఇంకోటి ఉంది, ఎక్స్ట్రా ఉంది. ఉన్నది ఎందుకు తిప్పడం కోసం అని మా తాత తిప్పుతూనే ఉన్నాడు ఇందాకడికి వెళ్ళి మీసాలు. నాకన్నా మా తాతనే అందంగా ఉన్నాడు చూడండి మీరు కూడా. సో ఒక టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, మా తాతని చూపిస్తాను. ఇది సిటీకి వెళ్ళి విలేజ్ అంటే చిన్న ఫంక్షన్ ఉండే కాబట్టి ఇది అది కవర్ అయిపోయింది మన తాతని చూపెట్టడం కూడా. సో నెక్స్ట్ వీడియో ఆయన మా తాత నేను ఇద్దరం కలిసి పంచ మీద ఆ వీడియో పెడతా లైవ్. ఈ ఎడిటింగ్ కన్నా లైవే కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఎడిట్ చేయకుండా డైరెక్ట్ క్లారిటీ ఉన్న డైలీ రొటీన్ లైఫ్ ఎట్లుంటుందో అలా. సో ఇందాక వచ్చేటప్పుడే తీద్దాం అనుకున్నా, ఫస్ట్ మన పని ఒక చిన్న వర్క్ అయితే ఫంక్షన్ అయిపోతుందని. సో ప్రజెంట్ అన్ని కొనుక్కున్నాం, కొనుక్కున్నా. ఇంటికి పోయిన తర్వాత వీలైతే అది కూడా లైవ్ పెడతా కేక్ కట్ చేసే టైం కదా. సో మా పిన్ని వాళ్ళు వాళ్ళు సిటీలోనే ఉన్నారు ప్రజెంట్ అయితే, అమ్మ నాయనమ్మ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళతో కేక్ కట్ చేద్దామని కేక్ కూడా చేసిన.
గత బేల్ల కూలి పూరి.
హాయ్ చెప్పు మన వాళ్ళకి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్, సలాం కాదు హాయ్. ఓకే సెట్, మనం కూడా ఒక రౌండ్ తిప్పేద్దాం. వెళ్తాం ఇక కొంచెం సేపు అయితే ఇంటికి రీచ్ అయిపోతాం. ఎండైతే మా ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకుంటాం ఇద్దరం కలిసి. కిందకి వెళ్ళేమో సీట్ కాలుతుంది, పైకి వెళ్ళేమో ఎండ కొడుతుంది. స్పెట్స్ అయితే పెట్టుకున్నాం కూల్గా ఇద్దరం కలిసి.
సో నేను ప్రతి వీడియోలో మ్యాక్సిమం మీసాలే చెప్తా, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది అది. సో ఇంకా ఒక వన్ కిలోమీటర్ ఏదో ఒక షాప్ వస్తుంది, అక్కడ ఒక థమ్స్అప్ తీసుకొని తాగుతాం. సో మా తాత ఏంటంటే ఫార్మర్, ఆయన రైతు. ఈరోజు నా కోసం ఇక నేను కూడా నీతో పాటు వచ్చి, నీకేం తెలుసురా నేను అన్ని కొనుక్కొస్తా అని నాతో పాటు వచ్చి అన్ని కొనుక్కున్న తర్వాత ఈరోజు వెళ్ళలే కూడా ఆయన పొలాలకి. సో ముందరైతే ఒక షాప్ వస్తుంది, అక్కడ ఒక థమ్స్అప్ తీసుకొని ఇక తాగుతాం నలుగురం కలిసి. ప్రజెంట్ థమ్స్అప్ తీసుకున్న ఈ సరౌండింగ్ నేమ్ ఏంటంటే విలేజ్ అంట యాక్చువల్లీ, అది పెండ్లిపాకల. అక్కడ అది ఒకటి ఉంది షాప్ ప్రజెంట్ అయితే బయట, అక్కడ థమ్స్అప్ తీసుకుంటా.
చచ్చి
हाँ हाँ
ఇంకోటి చెప్పాలంటే మా లాంగ్వేజ్ బంజారా. సో అదే నేను అందరికి అర్థం అవ్వాలని తెలుగులో మాట్లాడతా, బట్ మా స్లాంగ్ అయితే ఫస్ట్ బంజారా. సో ఇక్కడ షాప్ ఉంది, థమ్స్అప్ తీసుకుందాం. చల్లగా తాగితే ఆ ఫీలే వేరు. మా తాత తాగుతాడేమో మందు, కానీ ఇప్పుడు ఆయనతో పాటు నేను మందు తాగితే బాగోదని ఇద్దరం కలిసి థమ్స్అప్ తాగుతున్నాం ఇప్పుడు.
हाँ हाँ
థమ్స్అప్
కొంచెం లీటర్లు
हाँ बिल का
హాఫ్ లీటర్ తీసుకో.
పిసాలా.
అబ్బా, మామూలు ఎండ లేదు.
कुल हजार हजार हजार
భలకి కానీ.
మంచి చెట్టు కింద ఆపుకున్నాం. చల్లగా థమ్స్అప్ తాగేసి మళ్ళీ మూవ్ ఆన్ అవుదాం ముందరికి. తిప్పు మిసాలు తిప్పు.
మా సంతోష్ గారు చూస్తుండు ఏం చేస్తుర్రా వీళ్ళని. థమ్స్అప్ బాటిల్ తీసుకున్నాం, గ్లాసెస్ కూడా మా తాత కూడా చూపిస్తుండు. గ్లాస్ చూపిస్తుండ చూడండి.
थोड़ा काम कर रहे। दे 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 दे।
థమ్స్అప్ తాగుతున్నాం, మా తాత కూడా చూపిస్తుండు. తాగండి మీరు కూడా కూల్గా ఇంట్లో చల్లగా ఎండకి. రోజు రోజు అప్డేట్ ఇస్తాను కదా, సో వెళ్ళే పని చూపిద్దామని నేను మీకు కూడా లైవ్ పెట్టిన.
આપણે આપણે પીરે સેંગ આવે.
చేందా చెనా పొంగి.
బజ్జీలు ఖాలే.
మనం కూడా స్పెట్స్ తీసుకుందాం.
ఇండా తొడిగే రేటు అడిగా రేటు తొడిగే అడిగా రేటు తొడిగే ఇండా
ఏండాగా
తింటే నాలుగు వందల యాభై.
జన కాయ బా
పచ్చ పడలేదు.
అస్సి
छोरा అంగందని.
అస్సి అస్సి అబ్బా.
ఏ లైవ్లోనే మా తాత బీడీ తాగుతుండు స్టైల్గా, ఉఫ్ఫు ఉఫ్ఫు అని.
సూర్యుడు.
రోజు అలవాటు అయినా బీడి తాగడం. సాయంత్రం అయితే చుట్ట తాగుతాడంట. Hi Siddhu, hi hi. కొండమల్లపల్లికి మార్కెట్కి వచ్చినాం రా సామాన్లు తీసుకోవడానికి. వెళ్తున్నా రిటర్న్ బ్యాక్. నాకెందుకో నాకన్నా మా తాతనే స్మార్ట్గా ఉన్నాడు అనిపిస్తుంది. ఆయన చేతిలో మళ్ళీ బీడి స్టైల్గా. లేదు హైదరాబాద్ కాదు, విలేజ్కి వెళ్తున్నాం మళ్ళీ రిటర్న్. టెన్ డేస్ పడుతుంది ఇక్కడనే. మా తాత బీడి కూడా అయిపోయింది కొద్దిసేపు అట్లా. మీసాలు తిప్పుతుండు, మనం కూడా తిప్పుతాం. స్ప్రెడ్స్ పెట్టుకున్నాం, కొంచెం కూల్గా ఉంది ముందర కూడా, స్టైల్ ఉండాలని. ఇలా సాంగ్స్ పెడితే అది మనకి కాపీరైట్ పడాలి కంటిన్యూ సాంగ్ పెడితే. నెక్స్ట్ టైం రిపీట్ చేద్దాం.
విలేజ్కి వెళ్ళినప్పుడు అలవాటు కదా సాంగ్స్ పెట్టడం, చూపిద్దామని సాంగ్స్ పెట్టిన టూ డేస్ బ్యాక్. ఇంకా మనకి ఒక ఫైవ్ సిక్స్ గేమ్స్ ఉంది మన విలేజ్కి. ఒకటే ఫ్రేమ్లో ఇద్దరు హీరోలం, నేను మా తాత.
సరే.
అంటే ఏదో ఒక రోజు ఈ వీడియో మళ్ళీ చూసుకొని కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి సో అందుకే తీస్తున్నా. నెక్స్ట్ టైం ఇలా మళ్ళీ ఇంకోసారి ఇలా సరుకుల కోసం లాస్ట్ టైం ఇలా తీసినామని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న పనులు ఉన్నాయి, సాయంత్రం చేయాలి అవి. వీలైతే కేక్ కటింగ్ లైవ్ పెడతా. మా లేడీస్కి ఓకే అంటే ఇంకా ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే విలేజ్ వచ్చేస్తుంది మాది. మీతో మాట్లాడుకుంటే ఇట్లా వెళ్తుంటే తొందరగా వచ్చేసినట్టు అనిపిస్తుంది నాకు కూడా.
సైడ్
ఇంకా ఫోర్ కేఎమ్స్ ఉంది మన విలేజ్కి వెళ్ళడానికి. అనుకున్నా నేను సైకిల్ కూడా చేయలే మా తాతకి, ఆయన కూడా మీసం తిప్పుతుండు. చెప్పినా కదా ఫ్యూ మినిట్స్కి మేము మీసం తిప్పుతాం. అలవాటు అయిపోయింది రోజు రోజుకి.
చిన్న
ఎవరు?
ఈరోజు తిన్నాం.
అమ్ముదే.
వీడియో కొనికి
అమ్ము. ఇటు.
ఎండ అయితే మామూలు లేదు విలేజ్లో, చాలా ఓవర్ టెంపరేచర్ ఉంది విలేజ్లో.
రాజు.
ఎట్లాగో సమ్మర్ ఉంది, మీరు కూడా మీ విలేజ్కి వెళ్ళిరండి, రిలాక్స్ అవుతుంది. ఉన్న విలేజ్కి వస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
ములా మాత.
ఇక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే విలేజ్ కూడా మనం. సో నా ఫోన్ చాలా హీట్ అయిపోయింది ఇక్కడ ఉన్న టెంపరేచర్కి. సో ఏదో ప్రాబ్లం చూపిస్తుంది. సో నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. Bye bye friends.